ఆంజనేయ స్వామి కనపడినాడు. ఆంజనేయ స్వామి కనపడినాడా?
బాగున్నావా?
తెచ్చినాదా కులది మైంది.
రెండవ జతగా పులపుల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. మూడవ నెంబర్ వారు రెడీగా ఉండాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిల్లల ఆశీస్సులతో షేక్ మహిమూన్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి గాను కట్టికరెడ్డి సాయస్ రెడ్డి గారు, ఎస్ఆర్కే స్కూల్ అనంతపురం వారు 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. సోమల చంద్రశేఖర్ రెడ్డి గారు సింహాద్రిపురం వారు 5,000 రూపాయలు, కాకర్ల శ్రీనివాసరెడ్డి బలపనూరు వారు 5,000 రూపాయలు, నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి అంకాలమ్మ గూడూరు వారు 5,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది.
వేలూరు అంకిరెడ్డి అంకాలమ్మ గూడూరు వారు 5,000 రూపాయలు, ఎమ్మనూరు అమర్నాథ్ రెడ్డి గారు 5,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏ లేట్గానే
80,000 రూపాయల కట్ట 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 బీటెక్ రవీంద్ర కట్ట. ప్రారంభించాల మరి. 18 జతలున్నాయి, మంచి కాంపిటీషన్ జతలున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత రావాలి. నాలుగవ జత మంచి కాంపిటీషన్ జతలు సిద్ధంగా ఉండాలి. 5 రెడీగా ఉండాలి. ఆరవ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి.
సుమంత్
ఆలస్యం చేయకూడదు.
బ్యాగ్లో పెట్టు. ఒకటి పెడదాం, ఒకటి రెండు పెట్టు.
ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి సోమకొండారెడ్డి గారు ఎక్కడన్నా కానీ కోర్టు దగ్గరికి అందుబాటులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఫ్రెండ్స్ ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆ తదుపరి మూడవ జత వారు బయలుదేరి రావాలండి. మంచి కాంపిటీషన్ జతండి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. షేక్ మహమూన్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలా? రావాలన్నా అందుబాటులోకి రావాలన్నా త్వరగా. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జూటూరు రామకృష్ణారెడ్డి గారు, వీరంగాపురం వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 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 ఆహా!
ఎవరిదే మంచిది కదనా?
ఆహా!
మొత్తం 18 జతలన్నా. మల్లేశ్వర రెడ్డి అన్న బాగున్నా,
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు రావాలా?
మల్లేశ్వర రెడ్డి అన్న బాగున్నా.
80,000 రూపాయల కట్ట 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 కట్ట.
కడేకల్ బుల్ సాయి అన్న. అన్న ఈరోజు ఇదొక్క సీనియర్, ఇదొక్క సైజుకి అన్న కేటగిరీ విభాగం ఒకటే, ఇక్కడ సీనియర్ లేదు. మల్లేశ్వర రెడ్డి అన్న బాగున్నా అన్న. అంటే ఎగ్గొట్టమనే నువ్వు ఎట్టడి చెప్పేది. సరేలే, నీకంత బాగా దాకా అంటే పిలుచుకోమి.
మూడవ జత రావాలా త్వరగా? ఇంకా అందుబాటులోకి రాలేదన్నా, బయలుదేరి రావాలన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత బయలుదేరావాలని మంచి కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అమ్మాయి షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. రెండు జతలు మీవే కనుక త్వరగా లేట్ చేయదన్నా మళ్ళీ జతకు లేట్ చేస్తారు కాబట్టి ఒక జత కన్నా ముందు రావాలి త్వరగా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి వారు బయలుదేరి రావాలా. మూడో నెంబర్, నాలుగో నెంబర్ రెండు జతలు కూడా మీవే కనుక దయచేసి సహకరించాలండి త్వర త్వరగా, ఆలస్యం చేయకూడదు. ఆహా,
మా నాన్న రాజన్న
రావాలా మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్, ఆలస్యం చేయకూడదు. 2023వ సంవత్సరంలో ఇదే కోర్టు ప్రాంగణంలో ఇదే రాతి దూలాన్ని ఆనాడు 14 రౌండ్లు అనగా 4200 అడుగుల దూరాన్ని లాగి ఆనాడు పోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి మొదటి బహుమతి 90,000 రూపాయలు సాధించడం జరిగిందండి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో ఈ యొక్క 2025వ సంవత్సరంలో ఏ జత మొదటి బహుమతి సాధిస్తాయో, ఆ యొక్క స్కోర్ రికార్డు బ్రేక్ చేస్తాయో లేదన్నది కూడా చివరి జత వరకు కూడా వేచి ఉండాలా. వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, పుప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఏ జత 5వ రౌండ్ లో 1 నిమిషం 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! బయలుదేరాలా, ఆలస్యం చేయకూడదండి. మూడవ నెంబర్ వారు అందుబాటులోకి రావాలంగా కాట్రాలా లేట్ చేయకుండా బయలుదేరి రావాలన్నా సహకరించాలి కమిటీ వారికి. మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదానికి 5 నిమిషాలు, ఖాళీ కట్టడానికి 5 నిమిషాలు సరిపోతుంది. దయచేసి బయలుదేరి రావాలన్నా ప్రతి జత యజమాని కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలన్నా, అందుబాటులో ఉండాలని బయలుదేరి రావాలి త్వరగా. లేట్ చేయకూడదు. మూడో నెంబర్, నాలుగో నెంబర్ వారు ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలా? కాడి లేచేస్తున్నారు, రావాలా? ఆహాహాహా! ఏకా ఏకా ఏకా! ఆహా!
నా కూర్చో.
ఏమన్నా మూడవ నెంబర్ వారు ఇంకా చెప్పండి, అందుబాటులోకి రాలా వస్తున్నారు కదా? నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి అండ్ కమ్మాయి షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? ఇప్పటికీ లేట్ చేశారని రావాలన్న త్వరగా కాడి కట్టాలా? 10 నిమిషాలు ముందుగానే రావాలి. అక్కడ నుండి బయలుదేరి 5 నిమిషాల్లో కాడి కట్టుకోవాలి. ఇక్కడికి వచ్చి లేట్ చేయొద్దన్నా, రావాలా త్వరగా, లేట్ చేయొద్దు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా.
అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాటం చేయాలి మరి. అవకాశం ఉన్నది, 8 బహుమతులున్నాయి. ఏమన్నా మూడవ జత వారు
ఆయన ఎల్లయ్య
కాడి కట్టారు లేదా ఇంకా అందుబాటులోకి రాలేదు జత.
కృష్ణ ఫోన్ చేయవా?
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి బిల్లల ఆశీస్సులతో మల్యాల గ్రామం షేక్ మైమున్నా గారి జత బయలుదేరి రావాలా?
నాకు చేసాను అన్నా.
ఏమన్నా మూడో నెంబర్ కాడే కనపడలే ఇంకా
ఏది ఏది?
రావాలన్నా త్వరగా రావాలా, లేట్ చేయొద్దు.
సరే, సరే సరే.
నా అక్కడ నా ఆ పక్కన తిరిగిన జనాలు ఏమన్నా మీరు ముందు పక్కన మీరు ఏమి చేస్తారన్నా దూరం తిరుగు.
పేర్లు
టైపింగ్ చేయమంటానా?
చేసి
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 49 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. మూడవ నెంబర్ వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అనుకున్నాయి. బిల్లల స్వామి ఆశీస్సులతో షేక్ మహమూన్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏమన్నా జత ముందే వచ్చి కాడి కట్టుకున్నా చెప్పాం, జత ఇంకా రాలేదు. ఆహా! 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 సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్నా
ఏమన్నా మూడో నెంబర్ వారు అన్నా బైకులు ఎవరు లోపల రానియదన్నా, బైకులు ఇక్కడ ఎవరిని లోపల రానియకండి, ఎద్దులు రావడానికి అటు పక్క స్థలం లేకుండా చేస్తున్నారు.
నీది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి పెట్టుకో. కాదు, నీది యూట్యూబ్లోకి ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకొని పెట్టుకొని వస్తాను చూడు,
ఎద్దులు వచ్చేటప్పుడు కింద పడతాయినా బండ్లు ముందే ఇస్తున్నారు, జాగ్రత్త కమిటీ వారు. బండ్లన్నీ బైకులు ఏమున్నాయని బయట పెట్టుకోండి మీరు.
వస్తుంది సౌండ్.
ఆహా!
యూట్యూబ్లో సౌండ్ వస్తుందండి, వస్తుంది సౌండ్ రాకుండా.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి వారు ఏమన్నా కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. ముందుగానే తెలియజేస్తున్నాము, జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి క్రాస్ చేస్తారు కమిటీ నిర్వాహకులు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది.
శ్రీ పొలతల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డిమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నెక్స్ట్ జతకు పేర్లు
ఏమన్నా కాడి కట్టారులేదన్నా మీరు మూడో నెంబర్ వాళ్ళు?
డిస్క్రిప్షన్లో వచ్చిన జతల వివరాలు రాస్తాను.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య వారు కాడి కట్టాలన్నారా లేదా? లేట్ చేస్తే కమిటీ వారు క్లాస్ చేస్తారని ముందుగానే తెలియజేస్తున్నా. నాకైతే ఎటువంటి సంబంధం లేదు. ఇంతవరకు ఎద్దులు అందుబాటులోకి రాలేదు. రెండో కాడీలు 10 నిమిషాల ముందుగానే వచ్చి కడగట్టుకున్నారు, మీరు ఇంకా రాలేదు. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏమయ్యా జతగనపల్లి ఇంకా మూడో నెంబర్ వాళ్ళు కాడి వస్తున్నారా లేదా మీరు? 3, 4, 2 నెంబర్లు మీ ఇంత లేట్ చేస్తున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ జత అర్థమవుతుంది.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి పోటీలో ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి.
ఎద్దులు ఇల్లు ఇప్పుడు రాలేదు ఇంకా.
ఆహా, 45 సెకండ్లు. ఏమన్నా ఎద్దులు వస్తారా లేదా? కాడి కట్టారు లేదా? సమయం 30 సెకండ్లు. ట్రాక్టర్ అన్నా సమయం 20 సెకండ్లు. 15, 10, 5. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3123 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమన్నా మూడో నెంబర్ వారు ఇంతవరకు కాడి రాలే, ఇంకా కాడి కట్టాలి.
31.